మీరు మీ పార్టీ గద్దరన్నకు వ్యతిరేకంగా గద్దరన్న గౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా మీ పార్టీ కార్యాలయం అడ్రస్ రాసుకోవాలంటే గద్దరన్న గల్లి అని రాసుకునేటట్టు చేస్తా బిడ్డ మిమ్మల్ని మీరు అనుకోవచ్చు ఏం చేస్తాడు ముఖ్యమంత్రి అవార్డులు మా దగ్గర ఉన్నాయి కదా పద్మభూషణో పద్మశ్రీ ఇచ్చేది మేము కదా అనుకుంటున్నావు కానీ నీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉంది ఆ సంగతి మర్చిపోవద్దు నీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి ఆ కాలనీకే గద్దరన్న పేరు పెడితే అప్పుడే రాసుకుంటావు ప్రతిదానికి మా దగ్గర మందు ఉంది సామిస్తా చెప్పండి అని భావచాలమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మంటర్ చేసిన వ్యక్తులు అనే ఎట్టిస్తామేమో పక్కాం మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటవాడినటువంటి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లు ఇస్తాం మీరు వంశం ఇస్తాం ఏం భయపడే ప్రసక్తే లేదు వెనుకపోయే ప్రసక్తే లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ పాంతా కీజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబుచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్యాయించి ఎన్ఏ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసు ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అమ్ముతారు ఇవాళ